మంచిది. దేవుని బిడ్డలకి నా హృదయపూర్వక వందనాలు. మనము కొద్దిసేపు వాక్యం చూసుకుందాం, మనం ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధమైన దేవ, మరి ఈరోజు ప్రభా ఈ నడిపింపు ఇచ్చిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. ఈ వాక్యము నీళ్ళగడ్డి ఫలించునుగాక. మనిషి రొట్టె వల్ల కాదు, నీ నోటి నుండి వచ్చు మాట వల్ల బ్రతుకుతాడు. నీ వాక్యం విన్నతోడని వెలుగు కలిగెను. ప్రభా, మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి ధైర్యపరచండి. ప్రభా, మనిషి రొట్టె వల్ల కాదు, నీ నోటి నుండి వచ్చు మాట వల్ల బ్రతుకుతాడు. నాకు కనిపించుము, అందరికీ కనిపించుము, నాతో మాట్లాడము, అందరితో మాట్లాడమని ప్రభు అయిన యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మంచిది. మరి చాలా సంతోషం మీతో మరి దేవుని ఒక వాక్యం పంచుకోవటం చాలా సంతోషం. హల్లెలూయా. ఈరోజు నేను చెప్పబోయే వాక్యం ఏంటంటే, మనం ఇల్లు కట్టుకున్నాం. హల్లెలూయా. మనం ఇల్లు కట్టుకోవాలన్నది దేవుని చిత్తము, మంచి ఇంట్లో ఉండాలన్నది దేవుని చిత్తం. అయితే ఇంటిని మనం ఏం చేయాలంటే దేవునికి అప్పచెప్పాలి, దేవునికి సమర్పించాలి. హల్లెలూయా. ఎలా దేవునికి సమర్పించాలి? దేవునికి సమర్పించటం వల్ల మనకేమి లాభం అనేది మనం చూద్దాం. హల్లెలూయా. ఎందుకనంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇల్లు ఇది కొన్ని రోజులే ఉంటుంది కదండి. కానీ దేవుడు ఆకాశంలో పరలోకంలో ఒక ఇల్లు కడుతున్నాడు మన కోసం. అది ఎప్పుడు కూడా ఉంటుంది. అయితే ఆ ఇల్లు ఇంతకంటే చాలా పెద్దగా ఉంటుంది. అదొక పెద్ద కోట అనమాట. హలో, యేసు ప్రభు వారు చెప్పారు, ఏమని చెప్పారు అంటే, నేను మీ అందరికీ ఇల్లులు కట్టనీకి వెళ్తున్నాను, ఆ ఇల్లులు కట్టిన తర్వాత నేను మళ్ళీ మీ దగ్గరకు వస్తాను అంటున్నాడు. హల్లెలూయా. అయితే దేవుని చిత్తం కూడా ఏముందంటే, భూమి మీద అందరూ కూడా ఇల్లు కట్టుకోవాలి. దేవుడు కష్టాలు పడాలా, బాధలు పడాలన్న దేవుని చిత్తం కాదు. అందరం ఏం చేయాలి? ఇల్లు కట్టుకోవాలి. ఆ ఇంట్లో రోజు ప్రభుని స్తుతించాలి, మహిమపరచాలి. హల్లెలూయా. మనము సామెతల గ్రంథం చూద్దాము. సామెతల గ్రంథము నేను చెప్తాను పేజ్ నెంబర్, అప్పుడు మీరు మీకు ఈజీగా దొరుకుతుంది. సామెతల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము. సామెతల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై ఐదో వచనం చదువుకుందాం. చూడండి, ఒక్క నిమిషం, సారీ, ఇరవై ఏడో వచనం చదువుకుందాం. సామెతలు ఇరవై నాలుగు ఇరవై ఏడో వచనం. బయట నీ పని చక్క పెట్టుకొనుము, ముందుగా పొలంలో దానిని స్థిరపరచుము, తర్వాత ఇల్లు కట్టుకొనవచ్చును. హల్లెలూయా.
ఇది దేవుడు మనతో చెప్తున్నాడు. ఫస్ట్ ఒక పనిని చూసుకో అంటున్నాడు. ఏమంటున్నాడు?
ఫస్ట్ ఒక పని
పనిని చూసుకో, పొలంని మంచిగా చేసుకో, తర్వాత ఇల్లు కట్టుకో అంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి దీన్ని బట్టి మనకు తెలవాల్సిన విషయం ఏంటంటే, ఇల్లు మనం ఇల్లు కట్టుకోవాలి, మంచి ఇంట్లో ఉండాలన్న దేవుని చిత్తం.
హల్లెలూయా.
ఎందుకంటే ఇంట్లో ఉన్నప్పుడు ఏమైతే ఆ ఇల్లు మనల్ని కాపాడుతుంది. హల్లెలూయా. ఆ ఇల్లు ఏం చేస్తుందండి?
హల్లెలూయా.
కాపాడు.
కాపాడుతుంది.
కాపాడుతుంది. ఇంట్లో ఉన్నప్పుడు కుటుంబంకి ఒక ఆసరా ఉంటుంది. చాలామంది తల్లిదండ్రులు ఏం చేస్తారు అని అంటే పిల్లల గురించి, చదువుల గురించి ఆలోచించి వాళ్ళకి చదివిపిస్తారు. కానీ నేను చదివిపోతే మా పిల్లల పరిస్థితి ఎట్లా అని చెప్పి ఇల్లు వాళ్ళ కోసం ఒక ఇంటిని దాచిపెట్టారనమాట. హల్లెలూయా. అదేం చేస్తుందంటే వాళ్ళ లైఫ్ని స్పాయిల్ చేస్తుంది.
హల్లెలూయా.
ఇప్పుడు మా పెదనాయన వాళ్ళ పిల్లలు ఉన్నారు. వాళ్ళు మొత్తం ఐదు మంది అన్నదమ్ములు, ముగ్గురు అక్క చెల్లెలు. అందులో ఒక ఆమె ఏం చేసిందంటే ఆమె మొత్తం సమర్పణ చేసుకొని ఆ నన్స్ లెక్క వెళ్ళిపోయింది. ఆమె పెళ్ళి ఏం చేసుకోలేదు, ఆమె వెళ్ళిపోయింది. మా పెదనాయన దాదాపు ఎనభై ఎనభై రెండు సంవత్సరాలు బ్రతికిండు. ఆయన కూడా ఒక పాస్టర్. అయితే ఆయన ఉన్నన్ని రోజులు మా నాన్న ఉన్నాడు కదా అని చెప్పి ఆమె వచ్చి ఉండి ఆ ఇంట్లో ఉండి వెళ్ళిపోతుండే. ఆమె చనిపోయిన తర్వాత మా అన్నలు ఏం చేసారంటే ఆమె వస్తా అంటే ఆమెను రాణిస్తలేరు, ఆమెను ఎలగొట్టేస్తారు, నీకు ఇక్కడ స్థలమే లేదు అంటున్నారు. అప్పుడు ఆమె బాధపడుతుంది. ఆమె బాధపడుతూ ఏడుస్తూ నాకు చెప్పింది ఏంటంటే, మా నాన్న అందరి ఇల్లులు కట్టిండు, అందరికీ భర్తను లేకపోతే భార్యని ఇచ్చిండు, నా కోసం ఒక చిన్న ఇల్లు జాగబెట్టలేడు, ఇప్పుడు నేను ఎక్కడ ఉండాలి అంటుండు. ఆమె వయసు యాభై ఐదు సంవత్సరాల మీద ఉంటుంది. నేను ఎన్ని రోజులను బ్రతుకుతాను? హల్లెలూయా.
హల్లెలూయా.
తండ్రి మా కూతురు మొత్తం సమర్పణ చేసుకుంది, మంచి సేవ చేస్తుందని మంచి సాక్ష్యం ఉన్నది, కానీ ఒకవేళ నేను చనిపోతే నా కూతురు ఎప్పుడన్నా ఇంటికి వస్తే ఆమెకు ఎక్కడ ఆసరా ఉంటుంది అనేది చూస్తలేడు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మనము ఇల్లు కట్టుకోవాలి, మన పిల్లల గురించి ఆలోచించాలి.
హల్లెలూయా.
హల్లెలూయా. ఎందుకంటే వాళ్ళకి పెళ్లి చేయాల్సి వస్తుంది. లేకపోతే ఇంట్లో ఎవరైనా ఇప్పుడు కిరాయి ఇంట్లో ఎవరైనా చనిపోయారు అనుకోండి, ఫస్ట్ ఏమంటారు?
వెళ్ళిపో.
ఇల్లు ఖాళీ చేయి అంటారు. హలో, అప్పుడు ఎక్కడ పోవాలి కదండి? ఇల్లు లేదనుకో పిల్లని ఇస్తలేరు, మీకు ఇల్లు ఉందా అని అడుగుతారు. నీకు ఎంత ఉద్యోగం అని ఉండని ఇల్లు ఉందా అని అంటారు. మరి మా పిల్లని ఎక్కడ పెడతావు అంటారు. హల్లెలూయా. అయితే దేవుడు కూడా ఏమంటున్నాడు అంటే, ఫస్ట్ ఒక పని చూసుకో అంటున్నాడు.
హల్లెలూయా.
అంటే కష్టపడు అంటున్నాడు, పొలాన్ని చూసుకో అంటున్నాడు, ఒక స్థలంని చూసుకో అంటున్నాడు, తర్వాత ఇల్లు కట్టుకోవచ్చు అంటున్నాడు. హల్లెలూయా. అంటే మనం కష్టపడకుండా ఇల్లు కట్టుకోలేము.
హల్లెలూయా.
ఏం కట్టుకోలేమండి?
ఇల్లు కట్టుకోలేము, కట్టుకోలేము.
ఇల్లు కట్టుకోలేము. కాబట్టి దేవుని చిత్తం ఏంటంటే మనము ఇల్లు కట్టాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఇల్లు కట్టడం వల్ల, మనం ఒక ఇల్లు కొనుక్కోవటమో కట్టుకోవటం వల్ల ఉన్న లాభం ఏంటంటే ఒక నాలుగైదు లాభాలు ఉన్నాయి.
హల్లెలూయా.
అందులో ఫస్ట్ ఏంటంటే, ఇల్లు కట్టుకోవటం వల్ల అది దేవుని ఒక సన్నిధిని ఆకర్షిస్తుంది. ఏం చేస్తుంది?
దేవుని యొక్క సన్నిధిని
దేవుని సన్నిధిని ఆకర్షించు.
ఇప్పుడు ఇల్లు కట్టుకున్నారు కాబట్టి మనం ఇక్కడ ఏం చేసినాం?
ఆకర్షిస్తుంది.
ప్రార్థన చేసినాం. ఇక్కడ దేవుని ఒక సన్నిధి వచ్చింది. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామంలో కూడుకుంటారో అక్కడ నేను ఉంటా అని చెప్పిండు.
దేవుని
అదే ఇల్లే లేదనుకో, అవుతుందా?
కాదు.
కాదు. కాబట్టి ఇల్లుని మనం కట్టుకున్న తర్వాత అది దేవునికి సమర్పించటం వల్ల మనకు జరిగే లాభం ఏంటంటే ఆ ఇంటి ఆ ఇల్లు ఏమవుతుందంటే దేవుని ఒక సన్నిధి అవుతుంది. హల్లెలూయా.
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 దేవుని సన్నిధి అయినప్పుడు ఏమవుతుంది? అక్కడ దేవుడు వస్తాడు, దేవుడు మాట్లాడతాడు, ఆదరణ కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం.
హల్లెలూయా.
తర్వాత రెండో లాభం ఏంది అని అంటే, రెండో లాభం ఏం చేస్తుంది అంటే మనం ఇల్లు కట్టుకొని దేవునికి సమర్పించటం వల్ల అది ఆశీర్వాదాలను తీసుకొస్తుంది. మనం ఇంకా డెవలప్మెంట్ అవ్వటానికి స్కోప్ ఉంటుంది. హల్లెలూయా. ఇప్పుడు ఈ ఇల్లు ఉంది, ఈ ఇల్లు నా ఆంటీ గారు దేవునికి సమర్పించారు, ప్రతిష్ఠించారు.
హల్లెలూయా.
ప్రభా ఇంట్లో నువ్వే ఉండు, నీ సన్నిధి దిగును గాక అని ప్రార్థన చేసారు అనుకోండి. అప్పుడు ఏమవుతుంది? ఈ ఇంట్లో ఉన్న వారికి అందరికీ ఆశీర్వాదం వస్తుంది. హల్లెలూయా. ఈ ఊర్లో ఉన్న వాళ్ళకి అందరికీ ఆశీర్వాదం వస్తుంది.
హల్లెలూయా.
ఆమె ప్రార్థనలు చేస్తూ ఉంటుంది. అదే ఇల్లే కట్టలేదనుకోండి, ఎట్లా వస్తుంది ఆశీర్వాదం? కాబట్టి ఇల్లు కట్టుకోవటం వల్ల ఏమవుతుంది అంటే ఒకటేమో దేవుని ఒక సన్నిధి వస్తుంది, రెండోది ఏమవుతుంది అంటే ఆ ఇంటి ద్వారా అనేక మందికి ఆశీర్వాదం వస్తుంది. పెళ్లి కాని వారికి పెళ్ళి అవుతుంది, పెళ్ళై పిల్లలు పుట్టని వాళ్ళకి వచ్చి ప్రార్థన చేయించుకుంటే ఏమవుతుంది? పిల్లలు పుడతారు. ఎవరైనా చచ్చిపోవాలా చచ్చిపోవాలా అనుకున్నప్పుడు ఈ ఇంట్లో వచ్చి వాళ్ళు వాళ్ళ బాధలు చెప్పినప్పుడు ఈమె సువార్త చెప్పి వాక్యం చెప్పి ప్రేయర్ చేస్తే ఏమవుతుంది? ఆ బాధ నుంచి బయటకు వస్తారు. చూడండి ఎంత గొప్ప విషయము. అంటే ఒక ఇల్లు మనం కట్టుకోవటం వల్ల మనతో పాటు అనేక మందికి దీవెన వస్తుంది. అందుకే సైతాన్ ఏం చేస్తాడంటే ఇల్లు కట్టకుండా చేస్తాడు. హల్లెలూయా. మోసం చేస్తూ ఉంటాడు, ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయేటట్టు చేస్తాడు. కిరాయిల్లు కిరాయిల్లే, సొంతం ఇల్లు సొంతం ఇల్లే. హల్లెలూయా. దాంట్లో మనం ఏమైనా చేయొచ్చు. కాబట్టి మనం ఇల్లుని ఏం చేయాలంటే కట్టుకున్న తర్వాత దేవునికి మనము సమర్పించాలి. అది ఏం చేస్తుందంటే దేవుని ఒక సన్నిధిని తీసుకొస్తుంది. రెండో విషయం ఏంటంటే ఆ అది ఇవ్వటం వల్ల అనేక మంది దీవించబడతారు. హల్లెలూయా. పెళ్ళిళ్ళు కాని వారికి పెళ్ళిళ్ళు అవుతాయి, పిల్లలు పుట్టని వాళ్ళకి పిల్లలు పుడతారు, ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు దొరుకుతాయి.
హల్లెలూయా.
తాగుబోతులు పాపాత్ములు ఉంటే ఆ ఇంట్లో కొంతమంది ప్రార్థన చేయటం వల్ల ఏమవుతుంది? వాళ్ళు మారిపోతారు. దేవుడు తెలియని వాళ్ళు ఆ ఇంట్లో ఉండి ప్రార్థన చేసి వాక్య ధ్యానం చేస్తుంటే ఏమవుతుంది? వాళ్ళు నిజ దేవుణ్ణి తెలుసుకుంటారు. నరకానికి పోయేటోళ్ళు ఏమవుతారు? ఆ ఇంట్లో ప్రేయరు ఆ సన్నిధి రావటం వల్ల ఏమవుతుంది అంటే నరకానికి పోయేటోళ్ళు పరలోకానికి పోతారు. అంటే ఇల్లుని మనం కట్టుకొని దేవునికి సమర్పిస్తే ఇంత లాభం ఉంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
తర్వాత మూడో విషయము మనము చూద్దాము. ఇల్లు కట్టుకొని దేవునికి సమర్పించటం వల్ల ఏమైతే అంటే శాపాలు అనేటివి విరిగిపోతాయి, సైతాన్ బంధకాలు అనేటివి తెగిపోతాయి. మన తాత ముత్తాతల నుంచి శాపాలు ఉంటాయి. హల్లెలూయా. ఊర్లో ఉన్న వాళ్ళకి శాపాలు ఉంటాయి. ఆ శాపాలతో వాళ్ళు వాళ్ళు ఎదగలేరు. పైసా సంపాదిస్తారు కానీ అది కనబడదు. ఎప్పుడు చూడు ఇంట్లో గొడవలు, కొట్లాటలు ఇవన్నీ అవుతుంటాయి. అయితే ఎప్పుడైతే మనం ఇల్లు మనం దేవునికి సమర్పిస్తామో, దేవుని సన్నిధి ఎప్పుడైతే వస్తుందో, అక్కడ ప్రార్థనలు జరుగుతున్నప్పుడు ఏమవుతుంది? ఆ ఇంట్లో ఉన్న శాపాలు విరిగిపోతాయి.
హల్లెలూయా.
హల్లెలూయా.
వాళ్ళ బ్రతికే దినాలు పెరిగిపోతాయి. పేదవారు ఏమైపోతారు? ధనవంతులుగా మారుతారు. హల్లెలూయా. ఇప్పుడు ఈ ఇల్లు ఉంది, ఇది ఒక ప్రార్థనా స్థలం అనుకోండి.
హల్లెలూయా.
వారంలో ఇక్కడ రోజు ప్రార్థన జరుగుతూ ఉంటే ఏమవుతుంది? ఇక్కడికి కష్టాలు వచ్చిన వాళ్ళు, బాధలు వచ్చిన వాళ్ళు, వాళ్ళ శాపాలు తెగిపోతాయి, వాళ్ళకున్న బంధకాలు తెగిపోతుంది. హల్లెలూయా. ఒక కుటుంబంలోకి వెళ్ళి ఎవరైనా చనిపోయారు అనుకో, ఆ కుటుంబం బాధ అంతా ఇంత ఉండదు.
హల్లెలూయా.
చచ్చిపోయేంత వరకు, వాళ్ళ పిల్లలు పిల్లలు చచ్చిపోయేంత వరకు ఆ బాధ వేదన ఉంటుంది. అదే ఆ మరణం తప్పించబడ్డది అనుకోండి, ఆ కుటుంబంలో ఎంతో సమాధానం ఉంటుంది, ఎంతో సమా సంతోషం ఉంటుంది. కాబట్టి మనం ఇల్లు కట్టుకొని ఆ ఇల్లుని దేవునికి అప్పచెప్పినప్పుడు ఏమవుతుందంటే అనేక మంది శాపాలు విరిగిపోతాయి, అనేక మంది పాపులు మారిపోతారు, అనేక మందికి ఉన్న బంధకాలు తెగిపోతాయి. హల్లెలూయా కదండి.
హల్లెలూయా.
మనం ఇల్లు కట్టిన తర్వాత, ప్రభా ఇల్లు నాది కాదు, ఇది నీది, ఇది నీకు సమర్పిస్తున్నా, దీంట్లో ప్రభా కష్టాలు ఉన్న వారిని తీసుకురండి, బాధలు ఉన్న వారిని తీసుకురండి, విధ్వరాలు ఉంటారు వాళ్ళని తీసుకురండి ప్రభా, వాళ్ళకి ఆదరణ ఉండదు, వారికి నెమ్మది ఉండదు. నా ఇంట్లో వచ్చినప్పుడు వాళ్ళకి ఆదరణ కలగాలి, వారికి నెమ్మది కలగాలి, నువ్వు సహాయం చేయి ప్రభా అని చెప్పి మనం ఏం చేయాలంటే దేవునికి ఆ ఇంటిని ఏం చేయాలి? సమర్పించాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
తర్వాత నెక్స్ట్ నాలుగో విషయం ఏంది అని అంటే, ఇల్లును కట్టుకోవటం వల్ల లాభం ఏముంది అని అంటే యజమాన్యం అనేది జరుగుతూ ఉంటుంది. హల్లెలూయా. ఏం జరుగుతుంది?
యజమానం
ఇప్పుడు నేను నేనున్నాను, నేను యుద్ధంలో పనిచేస్తున్నాను, నేను కూడా ఇల్లు కట్టుకోవాలి. నేను ఇల్లు కట్టుకోకుండా నాకు ఒక స్థలం ఉంది, స్థలం నాదే. నేను ఆ ఇల్లు కట్టుకోకుండా నేను ఆ యుద్ధంలో నేను చనిపోయాను అనుకోండి, నాకు ఆ స్థలం ఉంటుందా? ఉండదు. వేరేవాడు ఎవడో తీసుకుంటాడు. నాకు పెళ్ళి అవ్వలేదు, పిల్లలు లేరు, నాకు ఎవ్వరు లేరు, స్థలం అయితే ఉంది, నేను చచ్చిపోయినా, అప్పుడు ఏమవుతుంది?
ఎవరో ఒకరు తీసుకుంటారు.
ఎవరో ఒకరు తీసుకుంటారు.
అదే ఒక ఇల్లు కట్టుకున్నా అనుకోండి, ఒక ఇల్లు కట్టుకుంటే తరతరాలు ఉంటుంది.
లేకపోతే వెళ్ళిపోతారు ఉంటారు.
మళ్ళీ నాకు పిల్లలు పుట్టిరు అనుకోండి, తరతరాలు ఉంటుంది. హల్లెలూయా. ఆ యాజమాన్యం అనేది నడుస్తూ ఉంటుంది, ఓనర్షిప్ అనేది నడుస్తూనే ఉంటుంది.
హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో ఇల్లు కట్టుకోవటం, ఆ కట్టిన ఇల్లుని దేవునికి సమర్పించటం, ఇంట్లో ఒక ప్రార్థనా గదిని ఏర్పాటు చేసుకోవటం, ఆ గదిలో ప్రార్థన చేయటం, ఆ గదిలో వాక్య ధ్యానం చేయటం అనేది చాలా ప్రాముఖ్యం.
హల్లెలూయా.
బయట దేశంలో, బయట ప్రాంతంలో మనం తిరిగితే రోడ్ల మీద మనుషులు ఉంటున్నారు, మోరీ దగ్గర పడుకుంటారు, తర్వాత పార్కులలో పడుకుంటారు, సినిమా థియేటర్లో పడుకుంటారు, బస్ స్టాప్లలో పడుకుంటారు. హల్లెలూయా. ఎక్కడో నది దగ్గరనో ఎక్కడో చెరువు దగ్గర స్నానం చేసుకుంటారు, బట్టలు అక్కడే ఉతుకొని అక్కడే ఆరేసుకొని, వాళ్ళకు రూమ్ రెంట్ కట్టే పైసలు ఉండవు. హల్లెలూయా. రోడ్డు మీద తింటారు, రోడ్డు మీదనే ఉంటారు. కానీ దేవుడు మనకి ఏం చేసిండు? ఉండటానికి ఒక ఇల్లు ఇచ్చిండు. హల్లెలూయా. మన శరీరాన్ని కప్పుకోవటానికి దేవుడు ఒక ఒక స్థలం ఇచ్చాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. ఏ రోగాలు రాకుండా, ఏ బాధలు రాకుండా, మనల్ని ఎవడు చంపకుండా మనం దాచుకోవటానికి దేవుడు ఏం చేసిండు? ఒక చిన్న గృహం ఇచ్చాడు. హల్లెలూయా. ఇందుని బట్టి మనం ఏం చేయాలంటే ప్రభువుని స్తుతిస్తూ ఆ గృహాన్ని మనం సమర్పించి ఏం చేయాలంటే ఆ గృహంలో మనం ఏం చేయాలి?
హల్లెలూయా.
ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఏం చేయాలి?
హల్లెలూయా.
ప్రార్థన
మనకు ఎందుకు గృహం ఇచ్చిండు?
ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయటానికి.
హల్లెలూయా. మనం ఒకరే దీవించబడాలన్నా అనేక మంది దీవించబడాలన్నా?
అనేకులు దీవించబడాలి.
అనేక మంది దీవించబడ్డారు.
కాబట్టి మనం ఏం చేయాలంటే ఆ కృతజ్ఞత కలిగి, ప్రభా నాకు ఇల్లు ఇచ్చినావు, ఎంతోమందికి ఇల్లు లేదు ప్రభా, ఎంతోమంది ప్రభా ఇల్లు కట్టుకొని అప్పుల పాలైపోయినారు ప్రభా, ఎంతోమంది ఇల్లులు కట్టుకుంటే చచ్చిపోయినారు ప్రభా, ఎంతోమంది అప్పులతో బాధపడుతున్నారు ప్రభా, వారిని అందరినీ విడిపించు అని చెప్పి మనం ఏం చేయాలి? ప్రార్థనలు చేయాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా ప్రాముఖ్యమైన విషయం. తర్వాత ఐదో విషయం ఏంటంటే, ఇల్లు కట్టుకోవటం వల్ల ఇద్దరికి మనం సేవ చేయొచ్చు. హల్లెలూయా. ఏం చేయొచ్చు?
ఇద్దరికి సేవ చేయి.
సేవ చేయొచ్చు.
ఒకటేమో దేవునికి సేవ చేయొచ్చు, రెండోది మనుషులకు సేవ చేయొచ్చు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి సేవ అనంటే రోజు ప్రార్థన చేయటం, బైబుల్ చదవటం, ప్రభుని స్తుతించటం. హల్లెలూయా.
హల్లెలూయా.
మనుషులకి సేవ ఏంది అని అంటే ఎవరైనా ప్రాబ్లమ్స్తో ఉన్నారనుకోండి, వాళ్ళని ఇంట్లో తెచ్చుకొని పెట్టుకోవటం, తెచ్చుకొని వారి కోసం ప్రేయర్ చేయటం, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వటం. సరే ఈరోజు మా ఇంట్లో ఉండిపోండి, మా ఇంట్లో భోజనం చేయండి. హల్లెలూయా. వాళ్ళ ఆకలి ఏమవుతుంది? తీరుతుంది. వారికి అన్నం పెడుతున్నాం, వాళ్ళకి చలేస్తుంది, మన ఇంట్లో వచ్చి వాళ్ళు పడుకుంటారు. ఎంతోమంది ఇళ్ళలో మనం చూసినప్పుడు బయటంతా బాగానే ఉంటారు, ఇంట్లో రాగానే వాళ్ళ కోపం వస్తుంది, ఇంట్లో రాగానే గొడవలు అవుతాయి, అనవసరంగా ఇంటికి వచ్చినాం అనుకుంటారు, పొద్దున్న లేగానే వెళ్ళిపోతారు పాపం. హల్లెలూయా. ఎంతోమంది ఆదరణ నిలువని ఎంతోమంది ఉన్నారు. అలాంటి వ్యక్తులు మనం ఇక్కడ తెచ్చుకొని మనం వాళ్ళకి ఆదరణ ఇచ్చినప్పుడు ఏమవుతుంది? వాళ్ళకి సేవ చేసినట్టు అవుతుంది. వాళ్ళకి సేవ చేసినప్పుడు ఎవరికి సేవ చేసినట్టు అవుతుంది?
దేవునికి.
దేవునికి సేవ
దేవుడు ఏమన్నాడు? నేను జైల్లో ఉన్నప్పుడు నన్ను పరామర్శించారు, నేను చలిలో వణుకుతున్నప్పుడు నాకు షాల్ ఇచ్చారు, నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు నాకు యాపిల్స్ ఇచ్చారు, నేను బాగాలేనప్పుడు నాకు కాలు నొక్కిర్రు, నాకు నూనె పోసిర్రు, నాకు ఆదరణ కలిగి నాకు ఆకలి వేస్తున్నప్పుడు అన్నం పెట్టిర్రు అని అంటే, నువ్వు ఎప్పుడు పోయినావు జైల్లో అని అడిగినప్పుడు, ఇగో అంతకుముందు వాళ్ళకి జైల్లో వెళ్ళినప్పుడు మీరు పరామర్శించారు కదా, ఇగో ఆమెకు బాగాలేకపోతే నూనె రాసి ఆమెకి చేసినావు కదా సర్వీసు, వారికి చేస్తే నాకు సేవ చేసినట్టే. కాబట్టి మన ఇల్లు ఏం కావాలంటే అనేక మందికి సేవ చేసే గృహంగా మారాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు అది కోరుకుంటున్నాడు. అది లేకుండా ఎంత పెద్ద ఇల్లు కట్టుకుంటే ఏం లాభం? బయట పబ్లిక్ ఏదో ఆమె దగ్గర పోతే నాకు ఆదరణ కలుగుతుంది, మా ఇంట్లో కంటే ఆ ఇంట్లోనే మంచిగా అనిపిస్తుంది నాకు. అది రావాలి. అది ఎప్పుడు వస్తుంది అంటే మనకు ఆ దృక్పథం అనేది ఉండాలి. హల్లెలూయా. కొంతమందికి ఎట్లుంటుంది తెలుసా? నా ఇంటికి ఎవరు రాకూడదు, నేనే ఉండాలి. మనకు దానికోసం దేవుడు ఇవ్వలేడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నా మందిరము సమస్త జనములకు ప్రార్థనా మందిరం అనబడును అన్నాడా లేదా యేసు ప్రభువారు?
ఆమేన్.
నా మందిరం సమస్త జనులకు ప్రార్థన.
ప్రార్థనా మందిరముగా.
మన ఇల్లు కూడా అనేక మందికి ప్రార్థనా మందిరంగా అవునుగాక.
ఆమేన్.
ఆమేన్.
అనేక మంది వారి బాధలు చెప్పుకొని దేవుని దగ్గరికి వెళ్ళి జవాబు పొందునుగాక.
ఆమేన్.
ఆమేన్.
మనం నిత్యం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఎవరైతే అడుగు పెడుతున్నారో వారికి ఏమవుతుందంటే సమాధానం కలుగుతుంది.
సమాధానం.
హల్లెలూయా.
హల్లెలూయా.
చూద్దాం ఇప్పుడు ఈ ఈ ఇప్పుడు ఈ ఇంటిని మనం దేవునికి ప్రతిష్ఠించాలి అంటే మూడు విషయాలు ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకటేమో ఒక దైవజనుడు ఉండాలి. ఏముండాలి?
ఒక దైవజనుడు.
దైవజనుడు.
మనకంటూ ఒక పాస్టర్ ఉండాలి.
రెండో విషయం ఏంది అని అంటే బలి అర్పణ అనేది జరగాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
మూడోది ఏంటంటే నూనె ఉండాలి. ఏముండాలి?
నూనె
ఫస్ట్ ఏమో పాస్టర్ ఉండాలి, రెండోదేమో బలి అర్పణ జరగాలి, మూడోది ఏముండాలి? నూనె.
నూనె ఉండాలి.
నూనె ఉండాలి. చూద్దాం దాని గురించి. పాస్టర్ అనే వ్యక్తి ఎందుకు ఉండాలి? మనకంటూ ఒక దైవజనుడు ఎందుకు ఉండాలి? మన ఇంటికి తరచుగా వచ్చే మనం చూసుకునే దైవజనుడు ఎందుకు ఉండాలి అంటే, మనం బైబిల్లో మనము లేవీ కాండం తీయండి, నేను పేజ్ నెంబర్ చెప్తాను, అదిలా మీరు చూడొచ్చు. లేవీ కాండము మరి పద్నాలుగో అధ్యాయము, లేవీ కాండము పద్నాలుగో అధ్యాయము ముప్పై మూడు, లేవీ కాండం పద్నాలుగో అధ్యాయము ముప్పై మూడు నుండి మరి ముప్పై ఆరో వచనం అనుకుంటా. ఒక్క నిమిషం, నేను సంఖ్యాకాండం చూస్తాను, ఒక్క నిమిషం. లేవీ కాండము పద్నాలుగో అధ్యాయం పేజ్ నంబర్ తొంభై మూడు, పాత నిబంధన, ముప్పై మూడు నుండి మరి ముప్పై ఆరు వచనాలు చదువుకుందాం. చూడండి. మరియు యెహోవా మోషే అహరోనులను ఇలాగు సెలవిచ్చెను, నేను స్వాస్థ్యముగా మీకు ఇచ్చుచున్న దేశమునకును మీరు వచ్చిన తర్వాత మీ స్వాస్థ్యమైన దేశంలో ఏ ఇంటైనను నేను కుష్టుపోడ కలుగు చేసిన ఎడల ఆ ఇంటి యజమానుడు యాజకుని యొద్దకు వచ్చి నా ఇంటిలో కుష్ఠపోడ వంటిది నాకు కనబడెనని అతనికి తెలియచెప్పవలెను. అప్పుడు ఆ ఇంట ఉన్నది యావత్తును అపవిత్రం కాకుండానట్లు యాజకుడు ఆ కుష్ఠపోడను చూచుటకు రాకమునుపు అతడు ఆ ఇల్లు వట్టిదిగా చేయు ఆజ్ఞాపింపవలెను. ఆ తర్వాత యాజకుడు ఆ ఇల్లు చూచుటకై లోపలికి వెళ్ళవలెను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇక్కడ మన జీవితంలో ఒక పాస్టర్ అనేది ఎందుకు ఉండాలి? పాస్టర్ ద్వారానే ఏమవుతుందంటే ఒక ఇల్లు దేవునికి సమర్పించబడుతుంది. ఎందుకు దేవుడు పాస్టర్ని ఎన్నుకున్నాడో ఇక్కడ చూద్దాం. ఇక్కడ యాజకుడు అన్నది, ఇప్పుడైతే పాస్టర్. దేవుడు మోషేకి ఏమని చెప్పిండంటే, నేను నీకు స్థలం ఇచ్చిన తర్వాత ఆ స్థలంలో నువ్వు ఇల్లును కడతారు కదా, ఆ ఇంట్లో ఎవరికైనా ఒక రోగం వచ్చింది, అక్కడ ఏదైనా బాధ వచ్చింది, అప్పుడు ఏం చేయాలంటే ఆ ఇంట్లో ఉన్న యజమాని ఏం చేయాలంటే వచ్చి యాజకుడికి చెప్పాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరికి చెప్పాలి?
యాజకుడు.
ఏమని చెప్పాలి? నా ఇంట్లో ఈ ప్రాబ్లం ఉందని చెప్పాలి. అప్పుడు యాజకుడు ఏం చేస్తాడంటే ఆ ఇంట్లో వచ్చి ఆ ఇంట్లో ఉన్న సామాన్లన్నీ తీసి ఆ రోగం ఎక్కడ ఉన్నది, ఆ ప్రాబ్లం ఎక్కడ ఉన్నది అని చెప్పి చూసి ఏం చేయాలంటే ఆ ప్రాబ్లం నుంచి ఆ వ్యక్తిని విడిపించాలి. ఒకవేళ ఇంట్లో ఆ ప్రాబ్లం ఎక్కువ అయిపోయింది, ఆ రోగం ఎక్కువ అయిపోయింది అంటే ఏడు రోజులు ఆ ఇల్లును మూసివేయాలి అని చెప్పి దేవుడు అక్కడ చెప్పిండు. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఇప్పుడు ఇంట్లో ఒక రోగం ఉంది. ఏముంది?
ఒక రోగం ఉంది.
ఒక రోగం ఉంది. యాజకుడు వచ్చి చూసినప్పుడు ఆ రోగం యాజకుడికి అంటుకోదు. హల్లెలూయా. ఎందుకంటే యాజకుడిలో ఆ పవర్ ఉంటుంది.
హల్లెలూయా.
ఆ యాజకుడు ఇంటికి వచ్చి ఎందుకు చూడాలి అంటే ఆ ఉన్న రోగము, ఆ తెగులు వేరే వాళ్ళకు అంటుకోవద్దని దాన్ని ఆపేయాల. హల్లెలూయా. అందుకే మన జీవితంలో దైవజనుడు అనేవారు ఉండాలి.
హల్లెలూయా.
వారు తరచుగా మన ఇంటికి రావటం అనేది ఉండాలి. మనకి మన బాధలు వస్తే వారికి చెప్పుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే వారు వచ్చినప్పుడు ఆ ప్రాబ్లం నుంచి వారిని విడిపిస్తారు. మన జీవితంలో కూడా మనం ప్రార్థన చేయాలి, ప్రభా నాకు ఒక మంచి దైవజనుని పంపించు, నా బాధలు నా కష్టాలు అర్థం చేసుకునే వారిని పంపించు. వారితో మనం అంటు కట్టుకొని ఉండాలి. హల్లెలూయా. అప్పుడు వారి ద్వారా ఏమవుతుందంటే ఆ కుటుంబం నిలబడుతుంది.
హల్లెలూయా.
హల్లెలూయా. లేకపోతే ఏమవుతుంది, ఆ కుటుంబం, ఆ ఇల్లు ఫెయిల్ అయిపోతుంది. ఎందుకంటే స్వస్థత, అభిషేకము, తర్వాత దేవుని ఒక వాక్కు దైవజనుల నుంచే బయటకు వస్తుంది. పవర్ అనేది దైవజనుడి నుంచే రిలీజ్ అవుతుంది. దైవజనుడు ఇంటికి రాలేదనుకోండి పనులు కావు. హల్లెలూయా. కాబట్టి మన ఇంట్లో ఏం చేయాలంటే దైవజనుడిని మనం ఆహ్వానించాలి. అయ్యా మీరు ఇంటికి పెద్ద కొడుకు, మీరు మీరు తండ్రి లాంటోళ్ళు, మా ఇంటికి రండి, మా ఇంట్లో సమస్య ఉంది. సమస్యలు ఏం లేవు సార్, అయినా మా ఇంటికి వచ్చి మీరు ప్రేయర్ చేయండి, మీ పాద ధూళి మా ఇంట్లో పడాలి సార్, మీరు ప్రేయర్ చేయండి అని చెప్పి మనం ఏం చేయాలి, వారంకో పదిహేను రోజులకో నెలకు ఒకసారి ఏం చేయాలి, ప్రేయర్ చేయాలి. హల్లెలూయా. ఎందుకంటే ఆ దైవజనుడు ఇంటికి వచ్చినప్పుడే ఇంట్లో ఏం ప్రాబ్లం ఉందో తెలుస్తుంది. బయట ఏం తెలుస్తుంది? బయట మంచి బట్టలు వేసుకొని మేము బాగానే ఉన్నామంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అవునా కదా? ఎందుకంటే సైతాన్ ఇంట్లో పనిచేస్తుంది. మనం విశ్వాసులుగా మనం చర్చికి వెళ్ళినప్పుడు ఆ దురాత్మ ఆడ దేవుని ఒక సన్నిధి ఉందని చెప్పి ఆ దురాత్మ కనబడదు, కానీ ఇంట్లో పనిచేస్తుంది. అందుకే ఇంట్లో గొడవలు అవ్వటం, ఇంట్లో అప్పులు అవ్వటం, ఇంట్లో తెలియని వేదన, నైట్లో నిద్ర రాకపోవటం ఇవి జరుగుతుంది. అప్పుడు ఏం చేయాలంటే దైవజనుడు వచ్చి ఏం చేయాలి, ప్రేయర్ చేయాలి. ఆ ఉన్న ప్రాబ్లం అందరికీ తాకకుండా, అందరు నశించిపోకుండా ఏం చేయాలి, ఆ దైవజనుడు వచ్చి ఏం చేయాలి, ప్రేయర్ చేయాలి. హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో మనం ఏం చేయాలి, ఒక దైవజనునితో మనము అంటు కట్టుకొని ఉండాలి. తర్వాత నెక్స్ట్ విషయం ఏంది అని అంటే బలి అర్పణ జరగాలి. ఏం జరగాలి?
బలి అర్పణ.
బలి అర్పణ. సొలొమోను అనే మహారాజు దేవుని ఒక మందిరాన్ని కట్టినప్పుడు ఇరవై రెండు వేల ఎడ్లను చంపిండు. ఎన్ని వేలు?
ఇరవై రెండు వేల
ట్వంటీ టూ థౌజండ్, ఇరవై రెండు వేల ఎడ్లను చంపి తన రక్తం అంతా అక్కడ ఒలికించిండు. ఆ తర్వాత నూట ఇరవై గొర్రెలను బలి అర్పణ చేసిండు. హల్లెలూయా.
హల్లెలూయా.
బలి అర్పణ అదొక సంతోషానికి సాదృశ్యం. బలి అర్పణ అంటే నేను బలి అయిపోతున్నాను, నన్ను నేను సమర్పించుకుంటున్నాను. హల్లెలూయా. అయితే ఇప్పుడు బలి అర్పణ మనకు అవసరం లేదు.
హల్లెలూయా.
ఆజ్ఞ, బలి అర్పణ కంటే నా ఆజ్ఞను వినుట మేలు అని చెప్పి బైబిల్లో చెప్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మన దేవుడు మన మనకున్న ఇల్లుని సమర్పించాలి అంటే ఒకడు దైవజనుడు కావాలి. రెండోది ఏంటంటే మనకి సమర్పణ మనసు ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏముండాలి?
సమర్పణ మనసు ఉండాలి.
సమర్పణ మనసు ఉండాలి.
మనసు ఉండాలి.
అప్పుడు ఏమైతే అంటే ఆ ఇంట్లో దేవుడు వచ్చి పని చేస్తాడు. ఆ ఇల్లు దేవుని ఇల్లు అవుతుంది. మా ఇల్లు దేవుని ఇల్లు కావాలని మనకు ఉంటుంది, కానీ ఏదైనా సమర్పణ చేయాలి, మనం ఏదైనా వదులుకోవాలంటే అది చేయలేమన్నమాట.
హల్లెలూయా.
హల్లెలూయా.
సమర్పణ అంటే కొన్ని విషయాలు వదులుకోవటం. దేవుని వాక్యంలో మనకి ఏదైతే తెలుస్తుందో దాన్ని మనము వదులుకోవాలి. ఇది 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 నీకు నచ్చితే, ఇది దేవునికి నచ్చదని తెలిసినప్పుడు దాన్ని ఏం చేయాలి? వదులుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
తర్వాత మూడో విషయం మనం చూస్తే నూనె ఉండాలి. ఏముండాలి?
నూనె ఉండాలి.
ఏ నూనె అయినా నడుస్తుంది. ఎందుకంటే నూనెకి చాలా వాల్యూ ఉందన్నమాట. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము. ఇక్కడ నూనె నూనె పూయటం వల్ల ఏం జరుగుతుందో ఇక్కడ రాయబడ్డది. చాలామంది ఎగతాళి చేస్తారు, అదంతా అవసరం లేదంటారు, కానీ బైబిల్లో ఉంది క్లియర్గా. ఆదికాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము చూద్దాం. ఆదికాండం twenty eighth chapter eighteenth verse. ఆదికాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పేజ్ నంబర్ ఇరవై రెండు ఇరవై మూడు అనుకుంటా, పద్దెనిమిదో వచనం చూడండి. తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకొనిన రాయి తీసి దానిని స్తంభంగా నిలిచి దాని కొన మీద నూనె పోసెను. హల్లెలూయా.
హల్లెలూయా.
తర్వాత ఏమైంది? మరియు అతడు ఆ స్థలమునకు బేతేల్ అని పేరు పెట్టెను. అయితే మొదట ఆ ఊరి పేరు లూజు. బేతేల్ అనే మాట దగ్గర వన్ అని ఉంది. బేతేల్ అనగా దేవుని మందిరము. ఏమంటుండు?
దేవుని మందిరం.
యాకోబు వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి వాళ్ళ అన్న దగ్గర నుంచి పారిపోయిన తర్వాత అడవిలో ఒక ప్రాంతానికి వచ్చిండు. వచ్చి రాత్రి ఉండి ఏం చేసిండంటే అక్కడ ఒక రాయి ఉంటే ఆ రాయిని తలగడ చేసుకొని పడుకున్నాడు. హల్లెలూయా. ఏం చేసిండు?
హల్లెలూయా. తలగడ చేసుకొని
తలగడ చేసుకొని పడుకున్నప్పుడు ఆయనకు ఒక కల వచ్చింది. ఆ కలలో ఆ స్థలం నుండి ఆకాశం వరకు ఒక పెద్ద నిచ్చెన ఉన్నది. ఆ నిచ్చెన మీద దేవుడు ఉన్నాడు, చాలా మీద. ఆ నిచ్చెన మీదకెళ్ళి కింద వరకు దేవదూతలు ఎక్కుతున్నారు, దిగుతున్నారు. చాలా పెద్ద నిచ్చెన అది. దేవదూతలు ఎక్కుతున్నారు, దిగుతున్నారు.
దిగుతున్నారు.
ఆయన నిద్ర నుంచి లేచిండంట. నిద్ర నుంచి లేచి ఏం చేసిండంటే, అరే ఇక్కడ దేవుని స్థలము, ఇది దేవుని మందిరం అని చెప్పి ఆ పడుకున్న ఆ ప తలగడగా పెట్టుకున్న రాయి ఉంది కదా, ఆ రాయిని నిలబెట్టి ఏం చేసిండంటే అందులో దాని మీద నూనె పోసిండు. ఏం చేసిండు?
నూనె పోసిండు.
నూనె పోసిండా పోయలేదా?
పోసిండు.
నూనె పోస్తే ఏమవుతుందో తర్వాత చూద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన నూనె పోసి ఎందుకు పోస్తున్నాడు అంటే ఆ స్థలాన్ని దేవునికి సమర్పిస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ ఏమీ లేదు. బేతేల్ అని పేరు పెట్టిండు అక్కడ. బేతేల్ అంటే దేవుని మందిరము.
మందిరం.
అక్కడ ఒక సిలువ లేదు, ఒక గేట్ లేదు, ఒక రూమ్ లేదు, ఏమీ లేదు. కానీ ఆ స్థలంకి నూనె రాసి ఏం చేస్తున్నాడు?
అభిషేకం.
అభిషేకం చేసి ఏమంటుండు? బేతేల్ అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చూద్దాం ముప్పై ఒకటి ముప్పై ఒకటో అధ్యాయం. అట్లనే ముందుకు రండి. ఆదికాండం ముప్పై ఒకటో అధ్యాయము పదమూడో వచనం చూడండి.
ఆయన నూనె రాసి అక్కడ కొన్ని మొక్కులు మొక్కి ఆయన వెళ్ళిపోయాడు. ఎవరు?
యాకోబు.
యాకోబు. చూడండి పదమూడు వచనం చూడండి. నీవెక్కడ స్తంభం మీద నూనె పోసితివో, ఎక్కడ నాకు మొక్కుబడి చేసితివో ఆ బేతేలు దేవుడు నేనే. ఇప్పుడు నువ్వు లేచి నీ దేశంలో నుండి బయలుదేరి నువ్వు పుట్టిన దేశంలో తిరిగి వెళ్ళుమని నాతో చెప్పుమనెను. హల్లెలూయా. ఈయన అక్కడ నూనె పోసిండు, ఈయన మొక్కుకున్నాడు, ప్రభా నేను వెళ్తున్న ప్లేస్లో నాకు భార్య నాకు పిల్లలు ఇస్తే నేను మళ్ళీ ఇక్కడ వచ్చి నేను ఆరాధన చేస్తా అని చెప్పి ఆయన మొక్కుబడి చేసుకుని వెళ్ళిపోయాడు.
హల్లెలూయా.
వెళ్ళిన తర్వాత నాకు భార్య పిల్లలు అన్నీ వచ్చిన తర్వాత మళ్ళీ దేవుడు యాకోబుతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఏమంటున్నాడు? నువ్వు ఏ స్థలంలో అయితే నూనె పోసినావో బేతేలు దేవుణ్ణి నేను అంటున్నాడు. హల్లెలూయా. అంటే జస్ట్ ఒక రాయి మీద నూనె రాస్తే అక్కడ పని జరుగుతుందా జరగదా?
హల్లెలూయా. జరుగుతుంది.
ఒక లింక్ ఉన్నదా? ఒక కనెక్షన్ ఉందా లేదా?
ఉంది.
ఉన్నది. ఇప్పుడు కూడా మనం ఏం చేసినామంటే నూనె ప్రార్థన చేసి ఈ గదిలో అంతా కూడా నాలుగు మూలలు ఏం చేసినామంటే నూనె పోసినాం. హల్లెలూయా. ఈ నూనె పోయటం వల్ల ఏమవుతుందంటే ఇంట్లో ఏదైనా ప్రాబ్లంలు వస్తున్నాయి, ఏమైనా సైతాన్ శక్తులు వస్తున్నాయి అనుకో, ఈ నూనె వాటితో మాట్లాడతాయి.
హల్లెలూయా.
హల్లెలూయా. ఇది దేవుని ఇల్లు, నువ్వు ముట్టనికి వీల్లేదు అని చెప్పి ఆ నూనె ఏం చేస్తుంది?
హల్లెలూయా.
ఆ నూనె మనం పోసిన ఆ నూనె మాయమైపోతుంది. కానీ ఆ నూనె పోసినప్పుడు ఏదైతే శక్తి ఏదైతే స్తంభం ఉందో అది మళ్ళా మాట్లాడుతుంది. హల్లెలూయా. అందుకే నూనె రాసి పోయమని చెప్పిండు. అంటే ఒక ఇల్లుని దేవునికి సమర్పించనే ఒక దైవజనుడు ఉండాలి, ఒక సమర్పణ మనసు ఉండాలి, తర్వాత నూనె ఉండాలి. హల్లెలూయా. ఏముండాలి?
హల్లెలూయా. నూనె ఉండాలి.
నూనె ఉండాలి. అంటే దేవుడు మనకు అధికారం ఇచ్చిండు అనమాట. మనం ఏది ఇప్పుడు ఒక వస్తువుని మనం నూనె రాసి మనం ప్రేయర్ చేసి ప్రభా ఇది నీకు ఇస్తున్నాను నువ్వు కాపాడని చెప్పినావు అనుకో, కథం దేవుడు దాన్ని కాపాడతాడు. ఇక దాన్ని ఆపటం ఎవరి వల్ల కాదు. ఏ చేతపడి చేయదు, ఏ క్రియ ఏది ఏం చేయదు. హల్లెలూయా. ఎందుకంటే ఒక ఒక స్థలం మీద నూనె పోసినప్పుడు అక్కడ కొన్ని మనం ఏం చేస్తాం, మొక్కుబడులు చెప్తాం. ఇక్కడ నూనె పోసినప్పుడు మనం ఏం చేసినాం, వాక్యం చదివినాం. ఏం చదివినామండి?
వాక్యం.
వాక్యం చదివినాం. మనం విత్తనం వేసినాం. ఆ విత్తనం మేమున్నా లేకపోయినా, ఆంటీ గారు ఉన్నా లేకపోయినా, తర్వాత ఫ్యూచర్లో ఎవరైనా ఇంటికి వచ్చినా కానీ వాళ్ళు కూడా దీవించబడతారు.
హల్లెలూయా.
ఈ ప్రేయర్లో ఈ ప్రతిష్టాన అర్పణలో అంత అంత పవర్ ఉంటుంది అనమాట. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు, నువ్వు నూనె పోసినావు కదా, ఆ బేతేలు దేవుడిని నేనే అంటున్నాడు. ఈయన నూనె పోసిండు మర్చిపోయిండు, కానీ దేవుడు దాని చిన్న చిన్న విషయాలు కూడా దేవుడు ఏం చేసిండు, జ్ఞాపకం పెట్టుకుంటాడు, గుర్తు చేసుకుంటాడు ఆయన చిన్న చిన్న విషయాలు కూడా. హల్లెలూయా.
హల్లెలూయా.
యాకోబు ఎందుకు నూనె పోయాలా? ఆయనకు అవసరం లేదు. కానీ ఆ స్థలం ఏం చేసిండంటే దేవునికి అర్ప అర్పించిండు. అదే స్థలం మీద ఏమైందంటే ఫ్యూచర్లో యెరూషలేం మందిరం కట్టబడ్డది. అదే స్థలంలోనూ ఇరవై రెండు వేల ఎడ్లను కట్ ఎడ్లను కట్ చేసిర్రు అనమాట. నూట ఇరవై గొర్రెలను కట్ చేసిర్రు. అదే మందిరంలో యెహోవా స్థా యెహోవా స్థలం వచ్చి ప్రార్థన చేసింది. అదే స్థలంలో హన్నా వచ్చి కన్నీటి ప్రార్థన చేస్తే సమూయేలు పుట్టిండు. అక్కడ సమూయేలు సేవ చేసిండు. హల్లెలూయా. అదే స్థలంలో ఫ్యూచర్లో యేసు ప్రభు వారు వచ్చి చనిపోయిండు. హల్లెలూయా. ఒక చిన్న రాయి నూనె పోసి ఇన్ని జరిగినాయి చరిత్రలో.
హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి ఇక్కడ కూడా మనం నూనె రాసినందుకు ఏదైనా జరగచ్చు. హల్లెలూయా. కాబట్టి ఈ స్థలము, ఈ ఇంటిని మనం ఏం చేసినాము? దేవునికి ఇచ్చినాము. మనకు సమర్పణ మనసు ఉండాలి. అరే దేవుని స్థలం అని చెప్పి దీనికోసం మనం ఏం చేయాలి? ప్రార్థిస్తూ దీన్ని కాపాడుతూ ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
మంచిది. దేవుడి మాటలు దీవించునుగాక.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. అందరం నిలబడండి. అయ్యో, వాక్యం రికార్డే కాలేదా? రైట్, అయింది. మంచిది, మనం ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధమైన దేవానికి వందనాలు. మీరు వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ఈ వాక్యం నీళ్ళు కట్టి ఫలించునుగాక.
అవును తండ్రి. ఆమేన్.
ఈ ఇంటిని ప్రభా మేము ప్రతిష్ఠిస్తున్నాం.
అవును.
మీరు ఆత్మకార్యాలు జరిగించు. నువ్వు ఏదైనా చేయగల సమర్థుడు. నీ బిడ్డలను దీవించు, ఆశీర్వదించు, ధైర్యపరచు, బంధకాలన్నీ తెంపివి, ఆత్మకార్యాలు జరిగించు. ఈ ఇంట్లో ఉన్న వారందరూ ఫలింపబడును గాక.
ఆమేన్.
ఈ కుటుంబం ద్వారా, ఈ ఇంటి ద్వారా, ఈ ఈ ప్రాంతం అంతా రక్షణలోనికి వచ్చును గాక.
ఆమేన్.
మీరు కార్యాలు జరిగించి నీ నామాన్ని మహిమ తెచ్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
జరిగించండి. ఆమేన్.
ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తన యొక్క పరిశుద్ధాత్మ సహవాసం ముఖ్యంగా మీకు సదాకాలం తోడే నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్. మంచిది, అందరికీ ప్రే.